మీడియా మిత్రులకు నమస్కారములు. ఈరోజు గౌరవనీయులైన రవాణా శాఖ మంత్రి గారిని కలవడం జరిగింది. గౌరవనీయులైన KKC chairman Kaushal Sameer గారి ఆదేశాలతో రవాణా శాఖ మంత్రిని కలవడం జరిగింది. ఆటో సమస్యలపైన, మీటర్లు పర్మిట్ల పైన కలవడం జరిగింది. గ్రేటర్ ఆటో సమస్యలపైన, మీటర్ సమస్యలపైన, పర్మిట్ సమస్యలపైన, పార్కింగ్ సమస్యలపైన, మిగతా అన్ని విషయాలు మంత్రి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మాతో చెప్పిన విషయం ఏంటంటే, ఇది ఒక్కటి చేసేది కాదు, అందరు క్యాబినెట్లో చర్చించి సీఎం గారి దృష్టికి తీసుకొచ్చి మీ సమస్యలు అన్నింటినీ పరిష్కారం చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీ ప్రకారం మేము ఇప్పుడు మీతో మాట్లాడడం జరుగుతుంది. ఈ సమస్యలపై క్యాబినెట్లో చర్చించి సమస్యలు అన్నింటినీ పరిష్కారం చేస్తామని మాకు మంత్రి గారు హామీ ఇవ్వడం జరిగింది. నేను Greater Hyderabad KKC auto union general secretary B Satyanarayana Goud. నమస్కారం.
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు మా కౌన్సిల్ సమీర్ సాబ్ ఆదేశాల మేరకు ఈరోజు మేము రవాణా శాఖ మంత్రిని ponnam prabhakar గారిని కలవడం జరిగింది. దానికి ఆయన మేము మా ఆటో ప్రాబ్లమ్స్, మీటర్ కావచ్చు, కాకపోతే 12,000 గురించి కావచ్చు, ఆటో స్టాండ్ల గురించి కావచ్చు, మిగతా ప్రతి సమస్య మీద కూడా సరే మేము ఆయనని కలవడం జరిగింది. అయితే దానికి ఆయన స్పందించి మాకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా అతి త్వరలో క్యాబినెట్ మీటింగ్ పెట్టి క్యాబినెట్ మీటింగ్లో అందరితో సమీక్ష చేసి మాకు ఇది చేస్తామని చెప్పేసి అని, అందరికీ సమానత్వ నాయకత్వం చేస్తామని చెప్పేసి అని ఆయన మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి నేను గ్రేటర్ హైదరాబాద్ వర్కింగ్ ప్రెసిడెంట్ని నాగరాజు మాట్లాడుతున్నా. నమస్కారం.
अस्सलाम वालेकुम और सारे मीडिया के भाइयों को आज सुबह हम ponnam prabhakar transport minister से मुलाकात करेंगे। हमें हमारे कौसर समीर साहब चेयरमैन की हिदायत पर जाके ऑटो के जो प्रॉब्लम्स है, 2014 से जो कांग्रेस गवर्नमेंट ने मीटर बढ़ाया था, अभी तक TRS government में नहीं बढ़ाया था। अभी हमारे कौसर समीर साहब की हिदायत पर जाके ponnam prabhakar साहब से मुलाकात करें जाकर के मीटर्स के बारे में, ऑटो वालों के थोड़े प्रॉब्लम्स है उसके बारे में हम लोग जाके हमारे टीम्स पूरे जाकर मिलकर बात करें। ponnam prabhakar के हिदायत दिए कि हमको ये कैबिनेट मीटिंग में आपका मीटिंग लगा के इसके बारे में इसका प्रॉब्लम सॉल्व करता हूँ बोल के वो करे। मैं KKC auto union Mohammed Farooq president बात करूँ। अस्सलाम वालेकुम रहमतुल्लाहि वबरकातुहू।
నమస్తే మీడియా మిత్రులకు, అలాగే People Media Point యాజమాన్యానికి కూడా మేము కృతజ్ఞత తెలుపుకుంటూ, ఈరోజు కార్మిక కర్షక కాంగ్రెస్ గౌరవ రాష్ట్ర చైర్మన్ కౌశల్ సమీర్ సార్ గారి సూచనలు, సలహాలు, ఆదేశాలతో మన తెలంగాణలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ల సమస్యల మీద ఆ సమస్యల పరిష్కారం చేసే విధంగా పరిష్కారం కోసం రవాణా శాఖ మంత్రి గారిని కలవటం జరిగింది. ఏదైతే దశాబ్ద కాలంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులు, అలాగే గ్రేటర్ హైదరాబాద్లో ఉన్నటువంటి మన ఆటో సోదరులు ఏ సమస్యల మీదనైతే వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారో వాటి మీద మినిస్టర్ గారికి మరొక్కసారి ఈ రోజు మేము కులంకషంగా వివరించి చెప్పడం జరిగింది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడే ఈ కిలోమీటర్ రేట్లు ఫేర్ పెంచడం జరిగింది. దాని తర్వాత కొట్లాడి సాధించుకున్నటువంటి తెలంగాణలో కూడా 10 సంవత్సరాలు పరిపాలనలో ఉన్నటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఆటో డ్రైవర్లనే కానీ క్యాబ్ డ్రైవర్లనే కానీ ఏ ఒక్క రంగాన్ని కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. మళ్ళీ ఇప్పుడు మనము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు కూడా కార్మికులు, కర్షకులు ఎవరైతే ఉన్నారో, రవాణా శాఖ కార్మికులు ఎవరైతే ఉన్నారో, ఆటో డ్రైవర్స్ కానీ క్యాబ్ డ్రైవర్స్ కానీ వగైరా వగైరా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో వీటందరి మీద వీళ్ళందరి సమస్యలు కూడా పరిష్కారం చేయడానికి మన కాంగ్రెస్ ప్రభుత్వము, రవాణా శాఖ మంత్రి వర్యులు చాలా ముందుకు వస్తున్నారు. మన సమస్యలు వినడానికి కూడా సమయం కేటాయిస్తున్నారు. గత 10 సంవత్సరాలను చూసుకుంటే కనీసం రవాణా శాఖ మంత్రి వర్యులు మనల్ని యూనియన్ లీడర్లు కానీ కార్మికులను కానీ కలవడానికి కూడా టైం ఇచ్చేవాళ్ళు గారు. ఆ గేట్ దగ్గర నుంచి బయటికి పంపించేవాళ్ళు. అలాంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో మనం ఇన్ని సంవత్సరాలు మనం గడిపినాం. కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇది పేదల పార్టీ, అలాగే కార్మికుల పక్షాన కార్మికులు న్యాయం చేసే పార్టీ. ఇప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు కూడా కష్ట సుఖాలు తెలుసుకొని వాళ్ళకి న్యాయం చేయాలి, సమాన న్యాయం చేయాలన్న కాన్సెప్ట్ లో ముందుకెళ్తున్నటువంటి వారు ఒకరోజు వెనక ముందు జరుగుతుండొచ్చు, కానీ పేదలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. అదే దిశలో యావత్ తెలంగాణలో ఉన్నటువంటి, హైదరాబాద్ లో ఉన్నటువంటి రవాణా శాఖ కార్మికులు, ముఖ్యంగా దాంట్లో ఉన్నటువంటి ఆటో డ్రైవర్ సోదరులు, వాళ్లకు కిలోమీటర్ రేటు పెంచాక 2012లో పెంచినట్టు కిలోమీటర్ రేటు ఇప్పటి వరకు పెంచలేదు. పెట్రోల్ ధరలు ఏం పెరిగినాయి, గ్యాస్ ధరలు ఏం పెరిగినాయి, ఉప్పు పప్పు ప్రతి ఒక్కటి పెరిగింది. మరి అలాంటప్పుడు కిలోమీటర్ రేటు కూడా పెంచవలసిన అవసరం ప్రభుత్వాల మీద ఉన్నది. ఇప్పుడు ఆ కిలోమీటర్ రేటు ఏ విధంగా పెంచాలి, ఎంత మేరకు పెంచాలి అనేది ఒక మంత్రి, ఓన్లీ ఒక రవాణా శాఖ మంత్రి వర్యులు ఒక్కడే నిర్ణయం తీసుకోలేడు. కాబట్టి దానిని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్లి ఆర్థిక శాఖ మంత్రి కానీ మిగతా క్యాబినెట్లు కానీ వాళ్ళందరితో చర్చించి దీని మీద మనం ప్రభుత్వానికి బటన్ పడకుండా, అలాగే ప్రజానీకానికి ఇబ్బంది కలగకుండా, ఇదే at the same time auto రంగ కార్మికులకు కూడా న్యాయం జరిగే దిశగా ఒక యూనిక్ రేట్ తీసుకురావడానికి వాళ్ళు ప్లానింగ్ కానీ లేకపోతే సలహా సూచనలుగా తీసుకోవడం జరుగుతుంది. దీంట్లో భాగంగానే మేబీ నాకు తెలిసి ఈ కొద్ది రోజులలో అన్ని సంఘాల నాయకులతోటి, ఆల్ యూనియన్స్ నాయకులతోటి కూడా మీటింగ్ ఏర్పాటు చేసి మేనిఫెస్టోలో పెట్టినటువంటి ఏ అయితే సంక్షేమ పథకాలు ఉన్నాయో అవన్నిటి కూడా ఫుల్ఫిల్ చేసి ఒక గుడ్ న్యూస్ వినిపిస్తామనేసి ఈ రోజు రవాణా శాఖ మంత్రి వర్యులు ponnam prabhakar గారు కులంకషంగా KKC రాష్ట్ర నాయకత్వానికి చెప్పడం జరిగింది. నేను All India Congress Committee, unorganised Congress Committee state joint secretary Rajasekhara రెడ్డిని. కాబట్టి మన హైదరాబాద్ లో ఉన్నటువంటి డ్రైవర్ మిత్రులందరూ కూడా ఏ విధంగా కూడా ప్రభుత్వం మీద అపనమ్మకంతో లేకపోతే చెయ్యట్లేదో అభద్రత భావంతో ఉండకూడదు. ఎందుకంటే స్వయాన నేను ఈ రోజు మినిస్టర్ గారితో మాటల చర్చలో పాల్గొన్నాను కాబట్టి నాకు పూర్తి నమ్మకం వచ్చింది. కొద్ది రోజులు వెనక ముందు అంతేగాని మన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతున్న నమ్మకం ఏర్పడింది. Thank you.
Telangana general secretary KKC chairman Sameer గారి ఆదేశాలతో ఈరోజు ponnam prabhakar గారిని కలవ జరిగింది. ఉదయం మాకు ఆటో ప్రాబ్లాలు చాలా ఉన్నాయి. కానీ మేము ఆల్రెడీ ఇంతకుముందు టీఆర్ఎస్ ప్రభుత్వంలో కమ్సే కమ్ 10 సంవత్సరాలు తిరిగితే కూడా ఒక్కసారి కూడా మాకు టైం ఇవ్వని వాళ్ళు.
Ponnam Prabhakar గారు ఆల్రెడీ మాకు టైం ఇచ్చాడు, చెప్పాడు కూడా. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఉన్నాయి, కొద్దిగా ఆగండి, మీ ప్రాబ్లాలు అన్ని సాల్వ్ చేస్తా, మీ మీటర్ రేట్ కూడా పెంచుతాను. ఆల్రెడీ నేను కలిచాను, క్యాబినెట్ మీటింగ్లో పాల్గొని మీకు అందుబాటులో తెస్తాను. మీకు ఏమేమి ప్రాబ్లాలు ఉన్నా కూడా క్లారిటీగా క్లియర్ చేస్తాను. మీటర్ రేట్ కూడా జల్దీ పెంచుతాను. మీరు ఎలాంటి ఇబ్బంది చేయకండి. ఎలాంటి ఆల్రెడీ మిగతా సంఘాలకు కూడా చెప్పాడు, ఇంతకుముందే చెప్పాడు, ఎలాంటి ధర్నాలు గిర్నాలు చేయకండి, మీకు ఇమీడియట్ సాల్వ్ చేస్తాను చెప్తున్నాను. చెప్తున్నా కానీ ఈ అసలు ఆ పార్టీ టీఆర్ఎస్ బురదలో కాలు పెట్టినట్టు వాళ్ళు ఏం చేస్తారు అంటే, ఆ ప్రభుత్వం వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు ఏం చేస్తారు, ఎంతసేపు ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బదలా చేయనికనే అది చేస్తారు. కానీ మేము కొద్ది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది అని కొద్ది కూడా ఆలోచించలేదు. ఆ యూనియన్ నాయకులు కూడా టీఆర్ఎస్ ముసుగులో పడి ఎలాంటి అది చూడకుండా మంత్రిగా ఆల్రెడీ 2 సార్లు వస్తే 2 సార్లు కలిచారు వాళ్ళకు, యూనియన్ నాయకులకు కూడా. అవన్నీ ఏది చూడకుండా టీఆర్ఎస్ ముసుగులో పడి అది ఇది ఆదేశాలతోటి ఈ ఇబ్బంది, ధర్నాలు, పికెటింగ్లు, దిష్టి బొమ్మలు కలవాల్సిన అవసరం ఏముంటుంది వాళ్ళకు? ఎప్పుడున్నా ఆల్రెడీ ఇంతకుముందు ఒక మీకు రవాణా శాఖ మంత్రి పున్నమ అయిన మినిస్టర్ గారు ఉన్నాడు, పువ్వాడ అజయ్, ఒక్కో రోజు కూడా మిమ్మల్ని కలవలేదు. మా మినిస్టర్ వచ్చాడు, కాంగ్రెస్ పార్టీ మినిస్టర్, ఎన్నిసార్లు మీరు 3 సార్లు వస్తే 3 సార్లు కలిచారు. ఒక్కసారన్నా మీరు ఆలోచించారా? ఒక్కసారి ఏది ఆలోచించారు? మీరు ఎంతసేపు ఉన్నా బురద జల్లనికనే చూస్తారు, ఏది కాంగ్రెస్ పార్టీ మీద బురద జల్లనికనే వస్తారు. మినిస్టర్ బొమ్మ దగ్నం చేయవలసిన అవసరం ఏముంటుంది మీకు? మీకు ఎన్నిసార్లు చేసారు మీరు? మీ ప్రభుత్వంలో ఒక్కసారన్నా మీకు ఆదేశాలు ఇచ్చారా? ఒక మంత్రి అయినా కలిసిండా? ఒక మినిస్టర్ కలిసిండా? ఒక ఎమ్మెల్యే కలిసిండా ఒకసారన్నా? ఒక ఎమ్మెల్యే గారు కూడా మినిస్టర్ గారు కూడా ఇన్ని 15 సంవత్సరాలు మీది మీరే సంపాదించుకోరు. ఒక్కో రోజన్నా ఒక డే వర్క్ సాయం చేసింది లేదు, ఒక డే వర్క్ ఏదన్నా చిన్న ప్రాబ్లం అయితే సాల్వ్ చేసింది లేదు ఏ యూనియన్ నాయకుడు పోయి. ఇప్పుడు ప్రభుత్వం రాగానే దుమ్మెత్తి పోసేది తెలుస్తుంది మీకు, అంతే, అంతకన్నా ఏమీ లేదు. ఇలాంటి ప్రాబ్లాలు మీరు ఈయన ఇట్లే ప్రాబ్లాలు చేస్తుంటే మీ వీణ కూడా మీరు ఏమేం చేసింది కూడా మేము కూడా బయట పెట్టవలసి వస్తుంది. మీరు త్వరలో మీరు ఇవన్నీ మానుకొని ప్రభుత్వం చాలుకరంగా చేస్తుందని మీరు ఊకుంటేనే సరిపోతుంది. మీరు ఏమేం చేసింది కూడా మేము బయట పెట్టవలసి మాకు ఉంటది. ఎందుకంటే మేము ఇప్పుడు హెచ్చరిస్తున్నాము, ఇంకోసారి మీరు ధర్నాలు గిర్నాలు అంటే మీ ధర్నాలే దేని గురించి చేస్తున్నారు కూడా మాకు తెలుసు. ఏ ధర్నాలు చేసి ఏకడాకడ డబ్బులు తీసుకుంటారు కూడా మేము చెప్పి పెడతాం. రాళ్ళు కూడా బాధ్యతగా ఏడేడ మీరు డబ్బులు తీసుకుంటే కూడా అవన్నీ చూపెడతాం. మీరు ఇట్లా ఊగా జేఏసీ పెట్టి మీరు ఎట్లా చేస్తాం అట్లా చేస్తాం అంటే రేపన్నాడు ప్రాబ్లాలు మీరే తెచ్చుకుంటారు, మీరే ప్రాబ్లాలు అలవడతారు అని మేము హెచ్చరిస్తున్నాం. నా పేరు Rudraksha Mallesh, KKC auto union general secretary.